ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. జబర్దస్త్ కమెడియన్ రామ్ ప్రసాద్కు ప్రమాదం, పరిస్థితి విషమం అంటూ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అప్డేట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే లైక్ చేయండి. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్కు ఊహించని షాక్ తగిలింది. జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్ కారు రోడ్డు ప్రమాదానికి గురైంది. తుక్కుగూడ ఔటర్ పైన జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్కు పెను ప్రమాదం తప్పింది. ఇక స్పాట్కి ఏదైతే షూటింగ్కి వెళ్తుండగా తుక్కుగూడ సమీపంలో జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్ రోడ్డు ప్రమాదం జరిగినట్లు సమాచారం. జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్ ముందున్న వెహికల్ సడన్ బ్రేక్ వేయడంతో ఈ ఘటన జరిగింది. ఈ తరుణంలో జబర్దస్త్ కమెడియన్ ఆటో రాంప్రసాద్ కారు వెనుక నుండి ఆటో ఢీకొట్టింది. దీంతో రాంప్రసాద్ తన కారు ముందున్న కారుని ఢీకొట్టింది. ఈ ఘటన రాంప్రసాద్కి స్వల్ప గాయాలయ్యాయని చెప్తున్నారు. ఈ సంఘటన పైన ఇంక వివరాలు అయితే తెలియాలి.